బడ్జెట్లో కేంద్రం పక్షపాత వైఖరి చూపించింది అంటున్నారు విహెచ్. ఎన్డీఏ రాష్ట్రాలకే బడ్జెట్ కేటాయింపులు చేశారు. మూసీ ప్రక్షాళనకు నిధులు ఇవ్వాలని కోరినా కూడా ఇవ్వలేదంటున్నారు విహెచ్. ప్రతిపక్ష పాలిత రాష్ట్రాలకు నిధులు కేటాయించలేదు. తెలంగాణ నుంచి ఇద్దరు కేంద్ర మంత్రులున్నా రాష్ట్రానికి మాత్రం అన్యాయమే జరుగుతోంది అంటున్నారు విహెచ్.
ఎన్డీఏ మద్దతుదారులకే ఎక్కువ సపోర్ట్ చేసినట్టు కనిపిస్తుంది. ఎందుకంటే అది గుజరాత్ కావచ్చు, బీహార్ కావచ్చు, అదేవిధంగా ఆంధ్ర కావచ్చు. ఎవరైతే వాళ్ళు అవుట్ రైట్ సపోర్ట్ చేశారో వాళ్ళకే అడిగిన అన్నీ ఇవ్వడం జరిగింది. తెలంగాణలో బైఫర్కేషన్లో ఇచ్చినటువంటి హామీలు ఒక్కటి పూర్తి కాలే. అదేవిధంగా ముఖ్యమంత్రి, పార్లమెంటు సభ్యులు కలిసి ఫైనాన్స్ మినిస్టర్ను, ప్రధానమంత్రిని కలిసి మూసి ప్రక్షాళన గురించి అడిగితే ఒక్క పైసా ఇవ్వలే. అదేవిధంగా రాష్ట్రం నుంచి ఏదైతే ట్యాక్స్ రూపంలో కేంద్ర ప్రభుత్వానికి ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఇస్తే దాంట్లో కూడా మాకు రావాల్సినటువంటి నిధులు లేదంటే ఇది ఏం కనిపిస్తుందంటే స్లోగన్ బాగుంది, సబ్కా సాత్ సబ్కా వికాస్, సబ్కా సాత్ సబ్కా వికాస్. ఇక్కడ క్లియర్గా కనిపిస్తున్నది ఏంటంటే పక్షపాత వైఖరి ఉన్నది.